నీ దేహాత్మ బుద్ధియే నీ ఈ ప్రశ్నకు మూలం. ఈ ప్రశ్న తోచింది ఇప్పుడు. ఇదే నీవు నిద్రిస్తుండగా కలిగిందా? అప్పుడు నీవు లేవా? అప్పుడు లేక ఇప్పుడు ఈ ప్రశ్న రావడానికి? ఈ రెండవస్థల్లో గల భేదమేమి? దేహం నీవని ఇప్పుడు అనుకున్నావు. నీ చుట్టూ ఎన్నో వస్తువులు చూస్తున్నావు. ఆత్మ అలాగే కనబడవలని అనుకుంటావు. అలవాటు బలం అట్టిది. ఏ విషయం కానీ తెలుసుకోవడానికి ఇంద్రియాలు ఉపకరణాలు మాత్రమే. ద్రష్టవు నీవు ద్రష్టగానే ఉండు, చూడటానికి వేరేముంది? నిద్రలోని స్థితి అట్టిది. అందువల్లే ఈ ప్రశ్న అప్పుడు రాలేదు. ఈ రీతిగా ఆత్మసాక్షాత్కారం కేవలం అనాత్మ నిరసన మాత్రమే, త్యాగం మాత్రమే.
ఆయన బ్రహ్మాండమైన విషయం చెప్తున్నాడు భగవానుడు. నీ దేహాత్మ బుద్ధియే ఈ ప్రశ్నకు మూలం. దేహమే నేననుకుంటున్నావు, నేను వేరు నాది వేరు, అవునా కాదా? ఏనా? 10 రూపాయలు నీ జోబీలో ఉంది, నేనే 10 రూపాయలు అంటావా? ఈ 10 రూపాయలు నాదంటావా? అంటే నువ్వు వేరు. ఇప్పుడు 10 రూపాయలు పడిపోయింది, ఆత్మహత్య చేసుకుంటావా? నాది పడిపోయింది అయిపో, ఎవరిది 10 నాది. మరి నువ్వు నాది అని అంటున్నవాడు నేను. Okay right. దేహం కూడా అంతే. నీ దేహాత్మ బుద్ధియే ఈ ప్రశ్నకు మూలం. ఆయన ఒక ప్రశ్న అడిగాడు రమణ మహర్షి, బాబు ఈ ప్రశ్న మేలుకోన్నప్పుడు ఇప్పుడు కదా అడుగుతున్నావు నువ్వు, ఏమయ్యా ఇదే నీవు నిద్రిస్తుండగా నన్ను అడిగావా? మిమ్మల్ని ఎవరైనా తిట్టారనుకో నాయన, గాఢ నిద్రపోయేటప్పుడు వాడు దగ్గర కూర్చొని ఎన్ని తిట్లన్నా తిట్టు, వాడు ఏమన్నా లేచినాడా? ఎందుకు? ఏమి అక్కడ ఇప్పుడు ఎక్కడికి పోండు? మనసు లేదు. నీవు నిద్రిస్తుండగా అప్పుడు నీవు లేవా ఉన్నావా? మరి ఉంటే ఆయన ఉన్నాడా లేడా అక్కడ? మరి ఉంటే ఆయన కోపం రావాలన్నా పర్లేదా? రాలేదే. ఎందువల్ల? మనసు ఎక్కడికి పోయిందమ్మా? ఆత్మలో లేను. కాబట్టి మనసు అనేది ఉండదని ఒప్పుకున్నావా లేదా? అయితే మనసు అప్పుడప్పుడు దానిలోకి వెళ్తా ఉంది, బయటకు వస్తుందని ఒప్పుకున్నావా లేదా? ఇప్పుడు నిద్రలో ఉండే విధంగా బయట జాగృత అవస్థలో కూడా మనల్ని ఎవరైనా తిడతా ఉంటే ఆ విధంగా ఎందుకు ఉండలేము?
ఆ విధంగా ఉంటే అదే సమాధి స్థితి. సుసుప్త అవస్థలో మనకు గిట్టని వాళ్ళు ఎన్నన్నా తిట్టిన మనకేమైనా తెలిసిందా? తెలియదు. ఇవన్నీ మెలకువలో వస్తేనే కదరా. మెలకువలో వచ్చి అన్ని తిట్లు తిట్టేవాడు నిన్ను నీ దగ్గర నుంచి బయటపడగలడా? ఎందువల్ల?
జాగ్రత్త ఇంద్రియాలు నిగ్రహం లేకపోతే.
అయితే ఆయన అప్పుడు ఉన్నాడు, ఉన్నట్టా లేనట్ట ఆయన? మరి ఉంటే కోపం రావాలి కదా. ఆయన ఉన్నాడు కానీ మనసు లేదు. మరి నువ్వు కూడా ఉండి మనసు లేకుండా చేసుకో. ఉండు, మనసు లేకుండా చేసుకో, సమస్యలే. బీపీ షుగర్ రాదు. మన ఏవా మనుష్యానాం కారణం బంధమోక్షయోహో. మనసే కదా అన్నిటికీ కారణం అంటున్నారు. మరి అలాంటి మనసును తీసేయి. నా మనసు బాధపడుతుందండి, నా మనసు చాలా వర్రీగా ఉందండి, నా మనసు అయ్యో చెప్పలేకుండా. ఎవరు చూసినా మనసే ఇలా దుంపలు దేగ. ప్రేమలో పడ్డ వాళ్ళది సమస్య మనసే, అప్పులు ఇచ్చేసిన వాడిది మనసే. ఏనా డబ్బులు ఎక్కువ ఉన్నవాడు కూడా నిద్ర రాదు. కోటి రూపాయలు ఇంట్లో ఉందనుకో, ఏయ్ జాగ్రత్తగా బేగాలు వేసినావా? వేసినాను స్వామి. దో సౌండ్ వస్తా నేను అట్టంటాను కానీ లేచి నువ్వు నిద్రపోతావే నేను నిద్రపోతానా అంటుంది ఆయమ్మ. నీ శరీరమే నీది కాదని అది వదిలేస్తా ఉంటే ఇది ఈ సాధన మనకు వంట పట్టాలి నాయన. చిన్న విషయం కాదు మీరు నేను చెప్పేది, చాలా పెద్ద విషయం. ఇది కానీ బాగా అర్థమైంది అనుకో, తృణప్రాయంగా దేనైనా మనం తెంచగలం. ఏ పో ఏనండి. అలా అప్పుడు నీవు లేవా ఎప్పుడు నాయన నిద్రలో నీ భర్త నీకు ఏదో అంటే అది మాట్లాడుతున్నాడు అనుకోరా, వాడు సుసుప్తిలో ఉన్నప్పుడు తలకాడ కూర్చో, తిట్టి నీకు ఎన్ని కావాలి నన్ను. నీ భార్య అనుకో ఎట్లా సమాధానం చెప్పడంలా, కూర్చో, ఆ అమ్మాయికి పాపం గాఢ నిద్ర ఉన్నప్పుడు కూర్చో, నువ్వు ఎట్టాడు దాన్ని నువ్వు అట్టాడు దాన్ని తిట్టి పో,
కోపం తగ్గిపోతుంది.
ఆడికి అయిపోయింది. తెల్లారేలోగా బాగా నిద్రపోయినవారిని అడుగు. ఎందుకంటే సుసుప్తిలో మనసు లేదు. మనసు ఏ విధంగా సుసుప్తిలో లేదో జాగ్రత్త అవస్థలో కూడా మనసును ఆ విధంగా లేకుండా చెయ్యి. అది చెయ్యి మనం, ఆ ప్రాక్టీస్ చెయ్యి. ఈ మనసులు లేకుంటే ఎలా చెయ్యాలి నాన్న అంటే ఇక్కడ కూడా జాగ్రత్తలో కూడా పడుకునే ఉండమంట. పడుకుంటే మన సుసుప్తి అవుతుంది. పడుకోకుండా ప్రాక్టీస్ చేయాలి, మేలుకునే ప్రాక్టీస్ చేయాలి. చెయ్యాలంటే మనసుకున్నటువంటి వీక్నెస్ లేదో చూడాలి, మనసును పట్టుకునేటువంటి దెయ్యాలు ఏమిటో చూడాలి. అతి కోపం వస్తున్నదా, రకరకాలైనటువంటి జాడ్యాలు ఉన్నాయి మనసు, అవి తగ్గిస్తే ఆటోమేటిక్గా మనసు జాగృత అవస్థలో ఉన్నప్పటికీ కూడా సుషుప్తిలో ఉన్నటువంటి మనసులాగా అయిపోతుంది.
రైట్, అదే సాధన. ఇంకా యాక్టివేషన్లో రాదు, ఇది ఉంటుంది. ఆకలికైతే అన్నం తినాలనుకుంటుంది, ఏదో ఆ సోపుతో ముఖం కడుక్కోవాలనిపిస్తుంది, బాగా అన్నీ ఉంటాయి. కానీ రియాక్ట్ కాదు, రియాక్ట్ కాదు పెద్దగా ఏదో సరేలేదు అంతే, రియాక్ట్ కాదు. లేదంటే పెద్ద రియాక్షన్ వచ్చేస్తుంది చిన్న విషయానికి కూడా. అమ్మా మీ అన్నకు బాగలేదంటే ఇంకెందుకో మాయన్న ఇంతే. దాన్ని ఏం యాక్షన్ అంటారు నాయన? మళ్ళీ 2 నిమిషాలు టీ తాగుతారు. అంత అవసరం లేదు. బాగలేదా సరే పదండి, కొంచెం టెన్షన్, సరే పదండి రా పదండి, అయిపోయింది. ఇంకా ఆడగైపోయింది. ఆడకపోయిన తర్వాత చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ముద్దు పెట్టుకుంటున్నారు. ఒక ఆయన బతుకున్నప్పుడు పెట్టేదిలే, చచ్చిపోయి ఉంటే వాడిని పెట్టుకుని బంగారు శవానికి ఏందయ్యా నువ్వు పని ఏమన్నా ఉండదు నాయన. నేను కొన్ని విషయాలు చూసి మీకు చెప్తున్నాను కాబట్టి దీన్ని ఓవర్ యాక్షన్ అంటారా? సరే, ఆ విధంగా మనం రియాక్షన్ తగ్గిపోతుందండి. జాగ్రత్త అవస్థలను తగ్గిపోతూ ఉండి నిశ్చలంగా ఉంటాం. మా మనోవ్యాధికి మందు లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. మనోవ్యాధికి మందు లేదమ్మా, నిజం. చాలామంది చనిపోయారండి ఆ విధంగా, చాలామంది చనిపోయారు. అవును, కాబట్టి మనోవ్యాధి పక్కన పెట్టండి. మనమంతా సుఖంగానే ఉన్నాం, బాధలే లేవు, హాయిగా ఉన్నాం. ఎప్పుడైనా మరణించాల్సిందే, అందరూ మన వాళ్ళే. సరే, ఆ అమ్మాయి నన్ను తిట్టింది, అయినా కూడా నా కూతురే. ఇది ఈ అబ్బాయి నన్ను ఏదో తిట్టాడు, అయినా నా కొడుకే. ఆనందం. తిట్టినోడికి వాడి బాధ వాడి దగ్గర ఉంది, మనం ఆనందంగా ఉందాం. అర్థమైందా? ఇది ప్రేమ, ఇది ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం అంటే దేవుడు కనబడిన ఆయన కళ్ళు తెరిగిన ఆయన అంటావు. ప్రేమ నీలో పొంగాలి, ఆనందంగానే ఉండు. ఎందుకనగా నీవు వట్టి చేతులతో వచ్చేవు మానవ, చిట్ట చివరేమి కొనిపోవు లేవురా, అగ్గి బుగ్గయ్యే నీకింత పొగరేలరా. చచ్చిపోతామా అంతే, బుగ్గ మళ్ళీ కొత్త శరీరం వస్తుంది. ఆనందంగా ఉండు. ఆనందమే ప్రేమ, ప్రేమే ఆనందం, ఇదే ఆత్మ, ఇదే పరమాత్మ. ఇక ఇంతకు మించి వేరే సాక్షాత్కారం ఉండదు. ప్రేమే స్వరూప, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా అంటారు పెద్దలు. స్టార్టింగ్ అప్పుడే వాళ్ళ ప్రసంగం ఎలా ఉంటుంది, ప్రియాత్మ స్వరూపులారా అంటారు ఆయన, ప్రేమ స్వరూపులారా అంటారు. ప్రేమ స్వరూపులన్నా, ఆత్మస్వరూపులన్నా, ఏనన్నా ఆనంద స్వరూపులన్నా, సచ్చిత్ ఆనందమన్నా ఒకే పేరు. ఆనందంగా ఉండండి.
ఏనా? అన్ని ఉన్నవాడు భూప్రపంచములో లేడు. నేను రాత్రి కూడా చెప్పాను, మైకేల్ జాక్సన్కి 10 మంది డాక్టర్లు కాపాడాలి ఆయన్ని. ప్రపంచంలోనే అతి కోటీశ్వరుడు. ఆయనకి 10 మంది డాక్టర్లు ఎప్పుడు చెక్ చేస్తూ ఉండాలి ప్రతి సెకండు. గుండెకాయ బాగుంది సార్, లివర్ బాగుంది సార్ అంటూనే ఉండాలి. వాడికి అంత భయం. అసలు ఆయన ఒక దేశాన్నే కొనేసాడు, ఒక దీవిని కొన్నాడు. ఆయన ఎక్కడికైనా డ్యాన్స్ ప్రోగ్రామ్ బయలుదేరితే ఆయనకైనా స్పెషల్ విమానం 200 మంది ఎక్కుతారు కూడా. ఆయనకి డ్రెస్సింగ్ వేసేవాళ్ళు, ఆయనకి ఇది అమ్మ పెద్ద ఇది అయింది. ఆయన బయలుదేరితేనే ఆయనకి కొన్ని కోట్ల డాలర్లు ఇచ్చేయాల ఆయన ప్రోగ్రాం. మైకేల్ జాక్సన్ మా నాగభూషణ్ సార్ చెప్పినాడు. ఏ సంవత్సరం చనిపోయినాడు ఆయన? 2009లో చనిపోయాడు. దిక్కు లేకుండా చనిపోయినాడు. ఇంతమంది డాక్టర్లు ఉన్నా కూడా ప్రాణం ఎట్టపోయిందో, గాలిలో కలిసిపోయింది. ఇంతమంది డాక్టర్లు ఉన్నా కూడా ప్రాణం ఏడపోయిందో. విమానాలు ఏమైనా, సొంతంగా విమానం ఉంది ఆయనకి, సొంత విమానం ఉంది, సొంతంగా ఈ దేశమే ఉంది. కోట్లు కోట్ల డాలర్లు ఆస్తి ఆయనకంటూ కొన్ని బ్యాంకులు ఉన్నాయి, సొంత బ్యాంకులే, డబ్బులు లెక్కపెట్టేదానికే. ఏది వాళ్ళ మీద మనం మేలు. నరసప్ప నాయన సిద్ధంగా ఉన్నాడు, ప్లేట్ పెట్టినా గబగబా తింటాం మనం. అయితే వాళ్ళ టెస్ట్ చేయాలి, ల్యాబ్కు పంపించాలి అన్నం. నిజం. ఇప్పుడు సీఎం వస్తే ఆ భోజనం అట్టే తింటారనుకుంటారు మీరా? ప్రసక్తి లేదు. ఆ భోజనం ల్యాబ్కు పోతుంది. ఆ సిగ్నల్ వచ్చేంతవరకు అది చేయబట్టాడు. ఆయన ఏదో మాట్లాడుతుంటారు అప్పటి వరకు. అక్కడి నుంచి సిగ్నల్ వస్తుంది, సార్ తినచ్చు, అప్పుడు పెడతాడు చెయ్యి. ఆ భోజనం తిన్నా ఒకటి తినకపోయినా. అనుమానంతో ఎన్ని రోజులు బతుకుతావా? ఈ రెండు అవస్థల్లో గల భేదమేమి? దేహం నీవని ఇప్పుడు అనుకున్నావు, నీ చుట్టూ ఎన్నో వస్తువులు చూస్తున్నావు, ఆత్మ అలాగే కనబడవాలని అనుకుంటావు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ వస్తువులాగా ఆత్మ కనబడాలంటావు. ఇది సమస్య. బాగానండి, సమస్యకు పరిష్కారం చెప్తున్నా నేను. ఇప్పుడు ఇది కనబడుతున్నా, దీన్ని నువ్వేమన్నావు? ప్రత్యక్షంగా చూస్తున్నాను అన్నావు. ఇది ప్రత్యక్షం. ప్రత్యక్ష పాండురంగ మహారాజుకే జై అంటున్నా మనం. మరి ఇప్పుడు ప్రత్యక్షంగా చూసావు, భగవంతుడు కూడా ఆత్మ కూడా ఈ విధంగా కనబడాలి అని నువ్వు అనుకుంటున్నావు, కనబడడు. ఎందుకు చెప్పండి? రూపం లేకపోయినా గాలిని చూస్తున్నావు కదా, మరి అది ఎందుకు కనబడడు? అది నువ్వే. సమస్య అదే. ఎందుకంటే కనబడడు అని చెబుతున్న జ్ఞానమే ఆయన. బాగా వినండి, అది చూస్తూ ఉన్నవాడు ఆయన అయితే ఎదుటిగా ఉన్న రెండో వ్యక్తి ఉంటే కదమ్మా ఎదురుగా కనబడాలే. నువ్వే నేనైపో ఉన్నప్పుడు ఇక చూసేదానికి ఎక్కడున్నాడు? లాజిక్ పాయింట్ అది. భగవంతుడు నీకు కనబడడు, ఎందుకనగా అది నువ్వే. ఏనా అర్థం లేకుండా నీ ముఖం నువ్వు ఎప్పుడైనా చూసావా? బాగా చెప్పండి, అబద్ధం చెప్పకుండా చెప్పండి. అర్థం లేకుండా నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా? ఎందుకు? నీ ముఖమే నువ్వు చూసుకోలేకపోతే దేవుణ్ణి ఏం చూస్తావురా అని నేను అడిగితే నువ్వు ముఖం ఏడ పెట్టుకుంటావు? నీ ముఖమే నువ్వు అర్థం లేకుండా చూసుకోలేని వాడివి దేవుణ్ణి చూడాలా దేవుణ్ణి చూడాలంటే ఎక్కడ చూస్తావు? నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా? ఎందుకు చూసుకోలేదు చెప్పు. ఏందా ఆన్సర్? ఏదా ఆన్సర్ చెప్పినారంటే మధ్యాహ్నం భోజనం మీకు పెట్టకుండా చేస్తాను నేను. నీ ముఖమే నువ్వు చూసుకోలేవు, నా ముఖం నేను చూసుకోలేను. ఎందుకని? నేను అదే ఉన్నాను కాబట్టి. నీ వీపు నువ్వు చూసుకోలేవు, ఎందుకు? అది నేనై ఉన్నాను కాబట్టి. నీవు అదయ్యే ఉండి అది వేరుగా ఉందనుకుంటున్నావు, పొరపాటు. అది నువ్వే, నువ్వే అదయ్యి ఉండి. ఇది వాళ్ళు చెప్పిన కథ. సంకలో గొర్రె పిల్ల అనే కథ అదే. వాడు ఊరంతా ఎతికినాడంట. ఏమన్నా గొర్రె పిల్ల కనపడలేదబ్బా. వాళ్ళ బంధువులు పోయినాడు, ఏమబ్బా వాళ్ళు ఇంకా ఎర్రోళ్ళు కనపడలా, ఎక్కడికి పోయిందో వాళ్ళన్న చూసి చెప్పొద్దా? వాళ్ళు ఇంకా ఎర్రోళ్ళు, నా గొర్రె కూడా అట్లే పోయింది అబ్బాయి. ఏనా అర్థమైందేనా? ఆఖరికి ఎతికి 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 భాస్కర్ అంగటికి వెళ్ళిపోయినాడు టౌన్లోకి. ఏనాయనా ఏమన్నా బంగారు కావాలి? కాదు నాయన భాస్కర్, నీకోసం. ఏం చేస్తా? గొర్రె పిల్ల పోయింది అబ్బాయి. ఓహో, నేను రమణ భాష చదువుతున్నాడు. భాస్కర్ నవ్వి, పిచ్చోడా నీ సంఖలోనే ఉంది చూడే. అబ్బా, ఈ విషయం నాకు మా భాస్కర్ తప్ప ఎవరు చెప్పలేస్తారు. గొర్రె పిల్ల నీ సంఖలో ఉన్నది. ఊరే ఇలా ఉంటుంది లోకం. ఆత్మ నువ్వు పెట్టుకొని నువ్వే అదే ఉండి మాట్లాడుతున్నది అదే, స్ఫురణ కలుగుతున్నది అదే, చూసిందే అదే. ఏనా ఇంతటి అది నువ్వై ఉండి ఇంకొక దగ్గర ఎతుకుతున్నావే, ఇది భ్రమ. 10 లక్షలు పెట్టుకొని ఇచ్చాడంట భర్త. ఏంది నాయన? Diamond necklace. ఆ మెడలో వేసుకుని మర్చిపోయింది. ఎక్కడ పెట్టినాను, ఎక్కడ వెతకతానే ఉంది, ఎక్కడ కనబట్టలేదు. ఏడ్చింది, అయ్యో 10 లక్షలు. ఎతికి గందరగోళం దుల్లాడుతూ ఉండదు. పొయ్యి కాడ ఎతికింది, గ్యాస్ కాడ ఎతికింది, బీరువాలు ఎతికింది, ఎక్కడ ఎతికినా లేదు, కనబడదు. కనబడుతుందట, కనబడదా? కనబడదు. ఎందుకు కనబడదు చెప్పండి? మెడలో ఉంది. కనబడే ప్రసక్తిలే. ఆ విధంగా దేవుడు మీకు కనిపిస్తాడా? కనబడడు. ఎందుకు? అది నువ్వే. అది నువ్వై ఉండి ఆయన ఇంకొక దగ్గర ఎతికితే ఎట్ట కనిపిస్తాడండి? అది చెప్పండి.
అయితే నేను అనుకోవటం లేదు, మనమేమనుకుంటాము, నేనా ఏంది నాయన అటు చెప్తున్నాడు, మాది అవుడూరు, నేను పుల్లయ్య కూతుర్ని, నన్ను పట్టుకుని దేవుడు అంటున్నాడే. అమ్మా శరీరం నువ్వు కాదు, ఆ స్ఫురణ, నేను అంటున్నటువంటి స్ఫురణ నువ్వు. దానికి రంగు లేదు, రుచి లేదు, మాంసం లేదు, కండ లేదు, ఎముకలు లేవు, జాతి లేదు, లింగం లేదు, భేదం లేదు, ఏమి లేదు, దానికి ఏమీ లేదు. అది జ్ఞానం. ఏమండి అర్థమైందండి? ఇంతటి భాగ్యమైన విషయాన్ని పట్టుకోకుండా మనం ఎతకలాడుతూ ఉండం. అందుకని ప్రహ్లాదుడు మహావిష్ణువు వాళ్ళని అడిగినారండి, స్వామి వాడు ఆ హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుడు వాళ్ళు ఎక్కడెక్కడో ఎతికినారు, కత్తులు నూరి వాడు మూడు లోకాల్లో చంపేస్తాను రా అని ఎతికినారు స్వామి, మీరు ఎక్కడ దాక్కోండారని అడిగాడు మహావిష్ణువు అని. ఆయన పక్కపక్క నువ్వు నేనేం రాజులపాలెం ఆశ్రమంలో దాక్కున్నాను అనుకున్నారంటరా. అదిగా స్వామి నాకు డౌట్ వచ్చింది, వాడు మూడు లోకాలు ఎతికినాడు కదా, మీరు ఎక్కడ దాక్కోండారు అప్పుడు? పైగా వాడు ఛాలెంజ్ తొడలు తడితే పిలుస్తున్నాడు, ఎక్కడున్నారే మహావిష్ణువు? ఎవరు? హిరణ్యకశ్యపుడు, ప్రహ్లాదుడు వాళ్ళ డాడీ. కనబడలేదు స్వామి, మీరేమైనా భయపడ్డారా? అప్పుడు మహావిష్ణువు పక్కపక్క నవ్వి, అరే పిచ్చోడ, నేను ఎక్కడున్నాను తెలుసా? తెలియదు స్వామి చెప్పండి. వాడి గుండెకాయలోనే ఉండ, వాడి గుండెకాయలు హృదయంలో, వాడి హృదయంలోనే కూర్చొని ఉంటే వాడు నన్నే ఎతికేది. అర్థమైందా? అందుకని అక్కడ కూర్చొని ఉన్నాను నేను పదిలంగా. అందుకని ఆ పాట రాసింది, 1000 రేకుల పువ్వురా పొదలో దాగున్నాదిరా, పదిలమైన పామును లేపి పువ్వు చోటుకి చేరరా, రామకృష్ణుని చూడరా నీలోనే ఉన్నాడురా. 10 ఏళ్ల క్రితం రాసింది అది. నీలోనే ఉన్నటువంటి దాన్ని పట్టుకొని ఇంకెక్కడెక్కడో ఎతకుతా ఉండవరా. ఏమండి అది? కాబట్టి మీరు ఇప్పుడు ఇక్కడే ఆత్మ సాక్షాత్కారం పొందేశారు ఈరోజు. అయితే ఇది పర్మనెంట్గా ఉంటుందని నేను చెప్పలేను. ఇప్పుడు వరకు మీరు పొందారు, దీనిలో డౌటే లేదు. ఇక్కడి నుంచి వెళ్తే నేను చెప్పలేను. రైట్. ఆ విధంగా ఆత్మ అలాగే కనబడవాలని అని అనుకుంటున్నారు అందరూ. మీరంతా దేవుడు కనబడ్డ ఆ సినిమాలో అయితే కనబడతాడు, ఇక్కడ కనబడ్డావు.
వాడు చూపిస్తాడు.
అలవాటు బలం అలా అయిపోయింది మనకు. మనం కూడా అలవాటు గట్టిగా అరుస్తారు, గోవిందా గోవింద. గుడికి పోయిన నిశ్శబ్దంగా చూడొచ్చు కదా, ఆసక్తి కోపం వస్తుంది. ఏ విషయం కానీ తెలుసుకోవడానికి ఇంద్రియాలు ఉపకరణాలు మాత్రమే. Excellent point. ఇంద్రియాలు ఉపకరణాలు ఆయన సర్వెంట్స్ వాళ్ళు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, అవి మనసుకు బంట్లు, వాళ్ళు సేవకులు. అర్థమైందా?
మనకెట్టా ఒక 5-6 మంది పనోళ్ళని పెట్టుకున్నాము, మనసు 5-6 మంది పనోళ్ళని పెట్టుకున్నది, వాళ్ళే జ్ఞానేంద్రియాలు. రే అటు చూడరా, నేను చూసినాను స్వామి, ప్లాట్ కార్డు ఎవడురా చూడు సార్, ఆయన ఎవరో తిరుపతి నుంచి వచ్చినట్టు కూడా సార్, కన్ను చూడు, సరే చూస్తాలే మళ్ళీ వాడి కథ నేను చూస్తాలే, మళ్ళీ ఆయన జడ్జిమెంట్ ఆయనది, చూడడం వరకే మన పని. చూడరా చూసినాను సార్, సాంబార్ కూడా అదేమో సార్ మూతేస్తున్నది సార్, నువ్వు గమనం ఆర్డర్ వేసి చూడమని కన్ను పరవని కన్ను చూస్తారు, చెవి రేయ్ ఆడ పెద్ద గుసగుస మాట్లాడరా ఎనరా అక్కడ చెవుడు అటై సార్ మీ గురించే సార్, మధ్య మధ్యలో గోపి సార్ అంటున్నాను. ఆహా ఏమరా అదేమో సార్ సరిగ్గా వినరాలు, నేను చూసుకుంటాలే. ఆయా ఇంద్రియాలు ఆ మనసు వేసే ఆర్డర్ ప్రకారం నడుస్తుంటాయి. అర్థమైందండి? అంతే. మళ్ళీ డెసిషన్ వచ్చి అది తీసుకుంటుంది ఎవరు? పెద్ద ఆయన మనసు. ఆయన దిగుతాడు రంగంలో. ఏమకా ఏంది మాట్లాడుతుందాడా, నేను ఏం లేదనుకున్నారా? అంత అయినా వస్తున్నా నాకు, నన్ను గురించే కదా. ఈ 5 మంది దొంగలు రావారు కొరకున్నారురా, అదుపు లేక వారితో అంతమైపోచుండెరా. 5 మంది దొంగలోళ్ళు. సామాన్యమైన దొంగ, పెద్ద దొంగ అసలు లోపల ఉన్నాడు. ఆయన పైకి చూసేసిరామంటారు, రే అందరూ నిద్రపోతున్నా లేదు చూడరా, నేను దిగుతాను పని లేదు దొంగతనం లేదు సార్, అందరూ నిద్రపోతున్నారు సార్, మీరు వస్తున్నాను రా పదండి. ఇంకంతే, బీరువాలు అన్నీ క్లోజ్ చేస్తాడు ఆయన. ఆ పెద్ద దొంగ మనసు, ఆ 5 మంది చిన్న దొంగలు. ఏనా ఈ సామాన్యమైన దొంగలు కదా. అందుకని కన్నును మార్చండి. కన్నును మార్చంటే అరవింద్ హాస్పిటల్ పోవడం కాదు, కన్ను మార్చుకోవడం అరవింద్ హాస్పిటల్ కాదు. కన్ను చూపే చూపు మార్చుకో. నువ్వేదో ఒక రంగా చూసినావు, ఇప్పుడు ఒక అమ్మాయిని చూసినావు, అందంగా ఉండదన్నావు, నా చెల్లి అనుకో, అనుకోవా? అనుకోకపోతే బాయిలో దూకు సావరా అనుకోవడం తప్ప. అంతగా నీకు అనిపించి సాధన చేయి పోయి, అటు అనిపించింది మనసు, చెల్లెమ్మా నమస్కారం చెల్లెమ్మా, మీకు ఊరికే చెప్పండి, నేను సాధన చేసి చెప్తున్నాను. మనసు అనిపిస్తే అక్కడికి వెళ్ళి పాలకి మానసికంగా నమస్కారం చేసి తల్లి నమస్కారం తల్లి అమ్మ. తప్పు తప్పది. అప్పటికప్పుడు క్షమాపణ కోరి అమ్మా నాయనా చెల్లెమ్మా పిలు, ఫినిష్. దొంగ మనస చంపేస్తా నేను. సామాన్య సాధన దీన్ని ఎలా చేయాలి? పొద్దునట్టు ఒక సాధన సామాన్య ఇచ్చి అమ్మా కారు వాళ్ళు ఎవరు ఎత్తుకెళ్ళినారు, కారు లేదు ఎట్ట రే, అది కారులోనే బతికి పెట్టినావు నువ్వా? సైకిల్ మీద పోయినాడు కదా, సైకిల్ కూడా లేక నడిచిపోయేలావు మనం. ఇప్పుడు కారే కావాలంటే వీడికి ప్రాసక్తేలా. మల్లికార్జున సార్ బండి ఎత్తిరండి సార్, బండి ఎత్తిరండి, బండిలో పోదాం పదా. ఒకవేళ ఆయన కూడా లేదంటే నడిచే పోవాల్సింది వచ్చింది, నడిచిపోయి ఇంకా ఇప్పుడు కూర్చుంటానేమో.
కాబట్టి మనకు మనం సాధన చేయాలి. మనము వాటికి అలవాటు అయిపోయినాం మనం. కాబట్టి ద్రష్టవు నువ్వు అంటే చూసేవాడు నువ్వు, నువ్వు చూడబడేది నువ్వు కాదమ్మా, చూసేవాడివే నువ్వు, నువ్వు ద్రష్టవు. ఏనా? చూడడానికి వేరే ఏముంది? చూడడానికి వేరేదే లేదమ్మా. నువ్వు చూసిందంతా నీ చూపు పడేది తెలుసుకోబడుతున్నది కాబట్టి అది నువ్వే. నీ చూపు పడకపోతే ఇది లేదు ఇక్కడ. బాగా వినండి, ఇది ఈ పాయింట్ అర్థం కాదు నాయన. మనం చూసినా చూడకపోయినా ఇది ఉండాలి కదా నువ్వు అనుకుంటావు. అది కాదు నేను చెప్తున్నది. నువ్వు చూస్తేనే ఏదైనా ఉంది, నువ్వు చూడకపోతే ఏది లేదు. దీనికి మీకు బాగా అర్థం అవ్వాలంటే నువ్వు సుసుప్తిలో పడుకొని ఉండవు. నిన్ను గిట్టని వ్యక్తి వచ్చి నిన్న ఆ నిద్రలో నీ పక్కనే కూర్చొని తిడుతూ ఉన్నాడు. ఆయన తిట్టాడని నీకు తెలిసిందా? ఎందుకు తెలియదు?
తెలియదు.
నీవు వింటేనే, నువ్వు వినకపోతే లే. ఆ విధంగా నువ్వు చూస్తేనే ఇది ఉంది, కానీ నువ్వు చూడకపోతే అది లేదు. ఇప్పుడు అర్థమైందా? సుషుప్తిలో ఆ వ్యక్తి నిద్రపోతున్నాడు కాబట్టి నువ్వు ఎన్ని తిట్టినా వాడు లేడు. ఎందుకు? వాడికి తెలియలే. ఆ విధంగా వాడు వింటేనే ఆ మాటలు ఉన్నట్ట, వినకపోతే లేనే లేదు. మరి తెల్లారితలేస్తే నాయన నువ్వంటే నాకు ప్రేమ, టీ తాగుతావా అన్నావు, రాత్రంతా తిట్టినావు. కాబట్టి వింటేనే చూస్తేనే అవి ఉన్నాయి, చూడకపోతే లేవు. ప్రపంచం కూడా అంతే, నువ్వు చూస్తే ప్రపంచం ఉంది కానీ చూడకపోతే ప్రపంచమే లేదు. నిద్రలో ప్రపంచం ఎక్కడికి పోయింది? లేదు, నీ దృష్టిలో లేదు. అదే మనకు కావాల్సింది. ఆ విధంగా చూడడానికి వేరే ఏమీ లేదు, నిద్రలోని స్థితి అట్టిదే. అందువల్ల ఈ ప్రశ్న అప్పుడు రావట్లేదు. ఓకే రైట్. సుషుప్తిలో ఆ ప్రశ్నే రాదు. అందుకని ఈ రీతిగా ఆత్మసాక్షాత్కారం కేవలం అనాత్మ నిరసన. బాగా భలే ఎక్సలెంట్ అయిన పాయింట్ అది. ఆత్మ సాక్షాత్కారం అనగా ఏదో కనబడుతుందని, ఎవరో వచ్చి గురువులు కనుగుడ్డు నొక్కేస్తారని అనుకోబాకండి. అందుకని నాగభూషణమ్మ చెప్పింది, నేను ఒకసారి నొక్కించుకోకూడదు, అది ఎలా ఉంటుందని అని చెప్పింది. మళ్ళీ నాకు పాయింట్, మంచి పాయింట్ ఆ పాప చెప్పింది. వాళ్ళు ఎలా ఉంటుందో మనం అనుకున్నాం, ఆ అక్కకి ఏం తెలియదు అని అనుకున్నాం మనం. కానీ ఆమె చెప్పిన పాయింట్ బాగుంది. ఎందుకంటే నేను అడిగాను, కాదు నాయన వాళ్ళు నొక్కినప్పుడు ఎలా అనుభవము నిజం అబద్ధం అని తెలుస్తుంటుంది కదా మనకు అని. అర్థం కలరా? ఇప్పుడు మన ఇద్దరం అనుకున్నాం చూడు, ఆమె చెప్పిన పాయింట్ కూడా మళ్ళీ ఆలోచన చేసి నేను, వాళ్ళు ఏం చేస్తారనే విషయం మనకు తెలుస్తుంది కదా. ఓహో, ఇది గొప్ప విషయం. అలా ఆత్మసాక్షాత్కారం ఒకరు ఇచ్చేది కాదు, నువ్వు తీసుకునేది కాదు, నీవు పొందే ఉన్నావు. ఆత్మసాక్షాత్కారం అనేది ఆ అనాత్మ నిరసన, ఏది కాదో దాన్ని తీసేయడమే కానీ ఆత్మను చూపించడం కాదు. నీకు బాగా గుర్తున్నాయన, ఒక పెద్ద బకెట్లో కింద బంగారపు ఉంగరం వేసున్నావు, దాన్ని ఎత్తిన చెనక్కాయల పొట్టు, జామకాయల తొట్టు, ఏమేమిటి వేసేస్తున్నాం, పైన 10-15 రకాలైన చెత్త చెదారం వేస్తున్నాం. ఇప్పుడు ఆ బంగారు కావాలంటే లోపల ఇవన్నీ అట్టట్నే పెట్టి బంగారు ఎతకడమా, ఇవన్నీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తీసేయడమా? తీసేస్తే సులభంగా కనబడుతుంది. అంతేకాని అజ్ఞానవంతుడు ఏం చేస్తున్నాడు? చేయి పెట్టి లోపల అది ఎక్కడుందో ఎతకుతూ ఉన్నాడు. అది తప్పది. అలా చేయకూడదంట ఆత్మ సాక్షాత్కారాన్ని. అనాత్మ నిరసన అనగా ఆ బంగారు ఉంగరానికి వేరుగా ఉన్న వస్తువులన్నింటినీ ఎత్తి బయటేసేస్తే ఇక మిగిలింది బంగారు ఉంగరమే. దాన్ని నువ్వు చూడబల్లే, అది అట్లే ఉంది. అర్థమైందా? ఆ విధంగా ఈ ఆత్మ పైన ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, నేను, నాది, నా కులము, నా మతము, నా భూమి, నా మిద్దెలు, నా కార్లు, ఇవన్నీ తీసేయగా తీసేయగా నీవెవరు? ఆ నేను అనే స్ఫురణే, ఆ ఒక్కటే నీవు, అదే ఆత్మదర్శనం అని భగవంతుడు మనకింత విపులంగా గొప్ప విషయాన్ని చెప్పాడు. హరి ఓం తత్సత్.